నెల్లూరు జిల్లా కోవూరులో మూతపడిన చక్కెర కర్మాగారం తిరిగి ప్రారంభించాలంటూ రైతులు కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. ప్రభుత్వం కర్మాగారం తెరిస్తే చెరకు పండించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. వరికి ప్రత్యామ్నాయంగా చెరకు పండిస్తామని వారు తెలిపారు. చక్కెర కర్మాగారం యంత్రాలన్నీ తుప్పుపట్టిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేసిన రైతు సంఘాల నేతలు ముంబై జాతీయ రహదారి పక్కనే విలువైన 120 ఎకరాల స్థలం ఉందని కలెక్టర్కు వివరించారు. 1500 మంది రైతులకు కర్మాగారంలో 48% వాటా ఉందన్నారు. కర్మాగారం తెరిస్తే 10,000 ఎకరాలకు పైగా భూముల్లో చెరకు పంట సాగు చేస్తామన్నారు.
దానికి మంచి నీళ్లు వస్తువులన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. గతంలో 8 లక్షల టన్నులు కూడా ఆడింది, మళ్ళా కూడా ఆడగలదు. రైతులు వేసేవాళ్ళు కూడా ఉండరు. ఫ్యాక్టరీని ఆడిస్తారని మేము మొదటిగా డిమాండ్ చేస్తున్నాం. మూత మూసిన తర్వాత రొయ్యల గుంటలో పోయి ఉండరు. మళ్ళా కానీ ఫ్యాక్టరీ కానీ పునరుద్ధరిస్తే రొయ్యల గుంటలు కూడా నష్టం వచ్చేసింది, బూట్ చేస్తున్నారు. చెరుకు మొత్తం అంతా వేసాక సిద్ధంగా ఉండరు. ఆడించమని మేము కోరుతున్నాం. మొదటి డిమాండ్ అది.
ఆ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలి. ఈ ఫ్యాక్టరీ చుట్టూ 20 మైళ్ళ లోపున సారవంతమైన భూమి ఉంది, నీరుంది, ట్రాన్స్పోర్ట్ వస్తుంది, 156 ఎకరాల విస్తీర్ణమైన భూమి ఉంది. వీటిల్లో ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరించి దీనితోటే మొలాసిస్, ఇథనాలు, అదే రకంగా విద్యుత్తు ఇవి కూడా తయారు చేసే ఫ్యాక్టరీలు పెట్టి దానికి తోడు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెడితే ఈ మొత్తం 126 ఎకరాలు కూడా ఈ జిల్లా రైతాంగానికి ఉపయోగపడుతుంది. షుగర్ ఫ్యాక్టరీ గతంలో రైతులు ఎట్ట అభివృద్ధి తోడ్పడిందో ఆ రకంగా తోడ్పడుతుంది.
రైతాంగానికే కాకుండా కౌలు రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, ఇతర అక్కడ పనిచేసేటువంటి కార్మికులు, ఉద్యోగులకి అందరికీ ఉపయోగమే కాకుండా ఈ జిల్లా యొక్క రెవెన్యూ కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. అటువంటి అనుకూలమైనటువంటి ఈ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించి నడిపించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.